మెసేజ్ చేస్తారా సిస్టర్? అందరికీ ప్రైజ్ the lord అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో డైలీ బ్రెడ్ లో జాయిన్ అందరికీ పేరు పేరు వందనాలు. మన లేఖన భాగం వచ్చేసి 2వ సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు ధ్యానిస్తూ ఉన్నాము. దయచేసి ఎవరైనా వీలున్న వారు ముందుకు వచ్చి చదవచ్చు. ఎవరైనా చదువుతారండి?
నేను చదవనా సిస్టర్?
చదవండి సిస్టర్.
2 సమూయేలు 21 అధ్యాయము 1 నుంచి 6 వచనాలు చదువుకున్నామండి. దావీదు కాలమున 3 సంవత్సరములు విడవకుండా కరువు కలుగగా దావీదు యెహోవాతో మనవి చేసెను. అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, సౌలు గిబియోనీయులను హతం చేసెను గనుక అతనిని బట్టి నరహంతకులగు అతని ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు కలిగెను. గిబియోనీయులు ఇశ్రాయేలీయుల సంబంధికులు కారు, వారు అమోరీయులలో శేషించిన వారు. ఇశ్రాయేలీయులు మిమ్మును చంపమని ప్రమాణపూర్వకంగా వారితో చెప్పియుండిరి గాని సౌలు ఇశ్రాయేలు యూదా వారి యందు ఆసక్తి గలవాడై వారిని హతము చేయచూచుండెను. రాజగు దావీదు గిబియోనీయులను పిలువనంపి, నేను మీకేం చేయగోరుదును? యెహోవా స్వాస్థ్యమును మీరు దీవించినట్లు దోష నివృత్తికై దేని చేత నేను ప్రాయశ్చిత్తం చేయుదునని వారిని అడుగగా, గిబియోనీయులు సౌలు అతని ఇంటి వారిను చేసిన దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము కలుగుటకై వెండి బంగారులే కాని ఇశ్రాయేలీయుల్లో ఎవరినైనను చంపుటయే గాని మేము కోరుట లేదండ్రి. అంతటా దావీదు, మీరేమి కోరుదురో దానిని నేను మీకు చేయుదుననగా, వారు మాకు శత్రువులై మమ్మును నాశనం చేయుచు ఇశ్రాయేలీయుల సరిహద్దుల్లో ఉండకుండా మేము లయమగునట్లు మాకు హాని చేయనుద్దేశించిన వాని కుమారుల్లో 7గురిని మాకు అప్పగించుము. యెహోవా ఏర్పరచుకొనిన సౌలు గిబియా పట్టణంలో యెహోవా సన్నిధిని మేము వారిని ఉరితీసెదమని రాజుతో మనవి చేయగా, రాజు నేను వారిని అప్పగించేదనెను. దేవుడు ఈ వాక్యం దీవించునుగాక.
ఆమేన్. Thank you sister, చక్కగా చదివి వినిపించినందుకు. చదవబడిన లేఖన భాగంలో దయచేసి మీ యొక్క తలంపులు పంచుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నామండి. అందరికీ అవకాశం ఉంటుంది. వీలున్న ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి సమయానుకూలంగా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఎవరైనా షేర్ చేస్తారా?
ఎవరైనా షేర్ చేయాలనుకుంటే త్వరగా ముందుకు వచ్చి మీ యొక్క తలంపులు షేర్ చేయండి. 21వ అధ్యాయం 1 నుంచి 6 వచనాలు. మనము ఇక్కడ చూసినట్లయితే దావీదు కాలమున 3 సంవత్సరములు విడవకుండా కరువు అనేది కలిగినట్టుగా మొదటి వచనంలో చూస్తున్నాం కదండి. మరి అది ఎందు నిమిత్తము అనేది మరి దేవుడే బయలుపరుస్తున్నారు. మరి సౌలు గిబియోన్లో ఉన్న గిబియోన్లను హతం చేయొద్దని చెప్పినప్పుడు ఆయన హతం చేశారు కదా. మనకి యెహోషువ గ్రంథంలో ఉంటుంది అనమాట. అంటే అప్పుడు వాళ్ళు చెప్తారనమాట, ఒక నిబంధన చేసుకుంటారు గిబియోన్లను ఏమి చేయకూడదు అని చెప్పి. కానీ ఆ మాట తెలిసి కూడా మరి సౌలు దేవుని మాటని నిర్లక్ష్య పెట్టి తను అక్కడ చంపడం అనేది, వారిని చంపడం అనేది చూస్తూ ఉన్నాం అనమాట. సౌలు మరి దేవుడు ఏర్పరచుకున్న వ్యక్తి అయినా కూడా చాలా సార్లు దేవుని మాటకి అవిధేయత చూపించి తను ఉగ్రత తెచ్చుకోవడం మాత్రమే కాదు కానీ తను చనిపోయిన తర్వాత కూడా మరి ఈ యొక్క పాపము అనేది శిక్షగా మారడం చూస్తూ ఉన్నాము. ఆ కరువు రావడం, తను చేసిన పాపానికి అక్కడ అందరూ కూడా ఒక శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఆ కరువు వచ్చింది. మరి వాళ్ళైతే అడుగుతున్నారనమాట గిబియోన్లు, మరి ఏం చేయాలి అని చెప్పి అడిగినప్పుడు ఒక 7గురిని ఇమ్మని అడుగుతున్నారు. అంటే ఎక్కువ మంది వాళ్ళు చనిపోయారు కానీ ఇక్కడ 7గురిని అడుగుతున్నారు. మరి సౌలు చేసిన పాపానికి ఇక్కడ శిక్ష అనేది చూస్తూ ఉన్నాం. మరి దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది కదా, మరి ఆయన ఆజ్ఞల్ని గైకొన్న వారికి 1000 తరముల వరకు దీవిస్తాను, లేని ఎడల 3-4 తరముల వరకు కూడా ఆ శిక్ష అనేది ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయినా కూడా సౌలు అవేమి కూడా లక్ష్య పెట్టకుండా, దేవుని మాట వినకుండా, విధేయత చూపించకుండా తను పాపం చేసి తన ముందున్న తరానికి కూడా ఆ శిక్ష అనేది రప్పించడం అనేది చూస్తూ ఉన్నాము. దేవుడు ఎవరి విషయంలో అయినా న్యాయం చేసే దేవుడు. మరి గిబియోన్ల విషయంలో చేయొద్దు అన్నది సౌలు చేశాడు కాబట్టి ఆ శిక్ష అనేది తప్పదు, పాపానికి శిక్ష మరి తప్పదు ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము దేవుడు మాట చొప్పున నడుచుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉండకపోతే ఎలా ఉంటుంది అనేది మనం ప్రతి విషయంలో కూడా నేర్చుకుంటూ వస్తున్నాం కదా. ఆయన మాట చాలా అమూల్యమైంది. మరి దేవుని వాక్యం సజీవమైనది, వాక్యమే దేవుడై ఉన్నారు. మరి అంత గొప్ప దేవుని మనం కలిగి ఉండి చాలా జాగ్రత్తగా మనము ఆయన అనుసరించే వారంగా ఉండాలి. ఆయన ఆజ్ఞలనైనా ఆయన మాటనైనా మనం అనుసరించకపోతే ఎలా ఉంటుంది అనేది సౌలు విషయంలో నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. ఇది నా తలంపండి. ఇంకా ఎవరైనా షేర్ చేయాలనుకుంటే దయచేసి త్వరగా ముందుకు వచ్చి షేర్ చేయవచ్చు. రెండో సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 1 నుంచి 6 వచనములు ధ్యానిస్తూ ఉన్నాం కదా.
ఎవరైనా షేర్ చేస్తున్నారా? ఓకే, ఎవరు లేనట్లయితే మరి మన మధ్యలో ఉన్న కృపన్న మనకి సమ్మరీ అందిస్తారు. కృపన్న.
ఎస్ మా. రెండో సమూయేలు గ్రంథము 21వ అధ్యాయంలో మనం గమనిస్తే మనకు కరువు అన్నది వచ్చింది. దావీదు కాలమున 3 సంవత్సరాలు కంటిన్యూస్గా విడవకుండా మరి కరువు వస్తూ ఉంది. ఒక సంవత్సరం అంటే పర్లేదు, రెండో సంవత్సరం అంటే ఇంకొంచెం పర్లేదు, కానీ మూడో సంవత్సరం అంటే ఇక తినడానికి ఏముండదు. అప్పుడు రాజుగా ఏం చేయాలి? అరే ఎక్కడ ఆహారం దొరికిద్దా, ఎక్కడ మరి వీళ్ళని ఏం చేయాలా, నీళ్ళు ఎట్లా తేవాలి, ఎట్లా పంటలు పండించాలి, ఎట్లా వీళ్ళకి ప్రజలకు ఆహారం పెట్టాలా అని ఆలోచన చేస్తారు సాధారణంగా. కానీ దావీదు అలా కాదు. దావీదు ఏం చేస్తున్నారంటే దేవుని దగ్గరకు వస్తున్నారు. అసలు ఈ కరువుకి కారణం ఏంటి? ఈ కరువు ఎందుకు వచ్చింది? మా జీవితాల్లో కరువు ఎందుకు వచ్చింది? విషయం ఏంటంటే, ఏదైనా సరే మనకు ఒకటి జరుగుతుందంటే ఆత్మీయంగా మనము దేవుని దగ్గర అది ఎందుకు వస్తుంది అని ఆత్మీయంగా మనం తెలుసుకోవడం మంచిది. ఇక్కడ మనం గమనిస్తే దావీదు 3 సంవత్సరాల కరువులో గమనించాడు. ఏంటి అంటే ఇది సాధారణంగా వచ్చిన కరువు కాదు, ఏదైనా మంచిది దేవుణ్ణి అడుగుదాం అని చెప్పి దేవుణ్ణి అడిగాడు. అడిగినప్పుడు దేవుడు కూడా సమాధానం ఇచ్చారు. ఏంటంటే సౌలు గిబియోనీయులను హతం చేశాడు కాబట్టి అతను బట్టి నరహంతకులైనటువంటి అతని ఇంటి వారిని బట్టి ఈ శిక్షగా ఈ కరువు వచ్చింది అని. అదేంటది? సౌలు మరి ఆయన ఎప్పుడో గిబియోనీయులు హతం చేస్తే ఆయన చచ్చిపోను కూడా చచ్చిపోయినాడు. ఆ తర్వాత మరలా చాలా కాలం అయిపోయింది. ఇప్పుడు మరి వాళ్ళ కరువు వచ్చిందా? వాళ్ళ ఇంటి వారిని బట్టి, ఆ నరహంతకులైనటువంటి ఇంటి వారిని బట్టి శిక్షగా ఈ కరువు వచ్చిందా? అవును, దేవుడు చెప్తుంది అదే విషయం. ఏంటంటే ఏదైనా సరే ఆత్మీయంగా మనం గమనిస్తే మనం చేసిన దానికి శిక్ష అన్నది తప్పదు. కానీ ఒక్కొక్కటి కొంచెం ఆలస్యం అవ్వచ్చు, కొన్ని వెంటనే జరగవచ్చు. మరి మొట్టమొదటి కరువు మనం బైబిల్లో చూస్తే ఎప్పుడు అంటే అబ్రహాము కాలంలో వచ్చింది. 12వ అధ్యాయం ఆదికాండము మరి 10వ వచనం. ఎందుకు వచ్చింది అంటే అబ్రహామును పరీక్షించడానికి వచ్చింది. ఎందుకంటే కనాను దేశంలో దేవుడు చెప్పిన వాగ్దాన దేశంలో ఉన్నాడు, కానీ కరువు వచ్చింది. అప్పుడు కరువు వచ్చింది, ప్రభువా నేనేం చేయాలి అని దేవుణ్ణి అడగకుండానే ఐగుప్తుకి వెళ్ళిపోయినాడు. మరి అక్కడ అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఆ తర్వాత అక్కడ మరి ఒక ఐగుప్తురాలైన దాస్ అంటే నేను దాసురాలందరినీ తెచ్చుకున్నాడు, కానీ వాళ్ళు హాగరు ఏకు మేకై కూర్చున్నట్లుగా మరి తన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని పతనంగా, మరి మానసిక క్షోభను, తర్వాత ఎన్నో విధాలుగా నష్టాన్ని కొని తెచ్చుకున్నాడు ఆ కరువు కాలంలో ఐగుప్తుకు వెళ్ళి. ఈరోజు ఏదైనా కరువు వచ్చిందంటే మనం గమనించాలి, అది దేనికోసం వచ్చింది? మన విశ్వాసాన్ని, మన ఆత్మీయ జీవితాన్ని పరీక్షించడానికి వచ్చిందా, లేకపోతే మరి మనల్ని ఓకే మనం చేసిన తప్పుకు, లేక ఎక్కడో మన కుటుంబంలో చేసినటువంటి పాపానికి వచ్చిందా అన్నది పరీక్ష చేసుకోవాలి. అయితే 26వ అధ్యాయంలో, ఆదికాండము 26వ అధ్యాయంలో మొదటి వచనంలో చూస్తే అబ్రహాము కాలంలో వచ్చినటువంటి కరువు కాకుండా ఇంకొక కరువు వచ్చింది. ఎప్పుడంటే ఇస్సాకు కాలంలో వచ్చింది. అర్థమైందా? ఇస్సాకు కాలంలో వచ్చింది. అప్పుడు దేవుడే చెప్తాడు, 26వ అధ్యాయము ఆదికాండం 1వ వచనంలో, మరి ఇస్సాకు కాలంలో ఆ కరువు వచ్చినప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఇస్సాకుతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే 2వ వచనంలో, మీ ఫాదర్, మీ తండ్రి గారు వెళ్ళినట్లు ఐగుప్తులోకి వెళ్ళొద్దు నాయనా, వెళ్తే నష్టపోతావు, నువ్వు ఇక్కడే ఈ దేశంలో ఉండు అన్నాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తాను అన్నాడు. అంతే అండి. 12వ వచనంలో చూస్తే ఆ కరువు కాలంలో ఇస్సాకు విశ్వాసంతో నన్ను ఉండమన్నావుగా, సరే నేను ఇక్కడే ఉంటా, అయితే విత్తనాలు వేస్తున్నా, నువ్వు ఎట్టా మరి ఈ కరువులో నాకు పంటిస్తావు చూద్దాం అని చెప్పి కరువులో విత్తనం వేశాడు. 12వ వచనం, మరి 100 అంతల ఫలాన్ని పొందాడు. దేవుడి ఆశీర్వాదం చూశాడు. మరి ఇస్సాకు కాలంలో ఈ కరువు అయిపోయిన తర్వాత యాకోబు కాలంలో కూడా కరువు వచ్చింది.
కదా. యాకోబు కాలంలో కరువు వస్తే ఆ కరువు చేత మరి ఐగుప్తులోనే నీళ్లు లేకుండా అయిపోయినాయి, ఏ అవకాశం లేదు. అప్పుడు మరి దేవుడు ఎంత అద్భుతకరంగా యోసేపును ముందుగానే పంపించి కదా యాకోబును పోషించాడు, యాకోబు కుటుంబాన్ని పోషించాడు కదా. మరి దేవుడు చెప్తాడు, మరి ఈ కరువు సమయంలో నువ్వు ఇక్కడ ఉండొద్దు కదా, మరి యోసేపు దగ్గరికి వెళ్ళు, ఐగుప్తుకు వెళ్ళు, నేను అక్కడ నిన్ను దీవిస్తాను, నీకు తోడుగా ఉంటాను అని చెప్పి మరి దేవుడు యాకోబును పంపిస్తాడు. ఓకే, యాకోబును పంపిస్తాడు. అట్లయితే మనం నేర్చుకుంటున్నాము, ప్రతి ఒక్కరి జీవితంలో కరువు వస్తుంది. అదేం కరువు అంటే కొన్నిసార్లు ఆత్మీయంగా వస్తుంది, కొన్నిసార్లు శారీరకంగా కూడా వస్తుంది. ఆత్మీయంగా వచ్చే కరువులు ఎట్లా ఉంటాయంటే, మరి ఆత్మీయంగా చెప్పనివ్వండి, మరి మనకేమున్నా ఎంతున్నా ఏమి చేసినా మన జీవితాల్లో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. ఓకే, ఆత్మీయమైన కరువు కోసం చెప్తున్నాను. ఓకే, మరి వాక్యం చదువుతున్నప్పుడు ఇంతకు ముందు ఉన్నటువంటి ఆ వాక్యపు ధ్యానం ఉండదు, అనేకమైన మర్మాలు సత్యాలు తెలియవు, వాక్యపు లోతుల్లోకి వెళ్ళలేరు. ఊరకే చదువుతున్నాం అంటే చదువుతున్నామని. మరి ప్రార్థన చేస్తున్నప్పుడు ఫలభరితంగా ఉండదు, ఫలవంతంగా ఉండదు, సంతోషం సమాధానం ఉండదు. ముఖ్యంగా మరి ప్రార్థన చేసినప్పుడు ఇంతకుముందు ఒకవేళ అద్భుతం జరుగుతుంటే కదా, లేకపోతే మరి ప్రార్థన చేయగానే దేవుడు వింటుంటే అప్పుడు విననట్టుగానే ఉంటది కదా. మరి ఏమవుతుంది అంటే ఆత్మీయంగా వాళ్ళ జీవితాల్లో మరి అద్భుతాలు చూడలేరు. ఆత్మీయమైనటువంటి కరువు వచ్చినప్పుడు వాళ్ళ జీవితాల్లో సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. ఓకే, అయితే శారీరకంగా చూస్తే ఆర్థికంగా ఉండవు, అర్థమైందా? కొన్నిసార్లు డబ్బులు ఉండవు. కొన్నిసార్లు కరువు అన్నప్పుడు కేవలం తినడానికి మాత్రమే అని కాదు, మిగిలిన విషయాల్లో కూడా కొంతమందికి ఒక్కొక్కటి కరువు అంటే ఏంటి అర్థం? లేకపోవడం అని. ఓకే, అది ఆర్థికంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, ఏదో ఒక రీతిగా కరువు వస్తుంది. ఏదొచ్చినా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి అడగాలి, ప్రభువా ఎందుకు ఈ కరువు వచ్చింది? దావీదు అడిగాడు, సమాధానం దొరికింది. గిబియోనీయులు ఎవరు వీళ్ళు అంటే సిస్టర్ చెప్పినట్లుగా మనం 9వ అధ్యాయంలో యెహోషువ గ్రంథంలో చూస్తాము. ఈ గిబియోనీయులు మరి వారు యెహోషువ దగ్గరికి వచ్చారు. అంటే ఎట్లా అంటే 3వ వచనం నుంచి చూస్తే యెహోషువ 9వ అధ్యాయము 3వ వచనంలో వాళ్ళకి అర్థమైపోయింది. యెరికో పట్టణము పాడు చేయగానే, అంటే మీన్ నాశనం అవగానే, యెరికో పట్టణం పాడైపోగానే వాళ్ళకి అర్థమైంది ఏంటి అంటే, మరి ఇశ్రాయేలీలు ఎదుట మేము నిలబడలేము, ఇశ్రాయేలీలు మమ్మల్ని ఏదైనా చేసేస్తారు, వీళ్ళతో ఎట్లయినా సమాధానం పొందాలి అని చెప్పి ఏం చేశారంటే కపటంగా వాళ్ళు యెహోషువ గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనం నుంచి చూస్తే 4వ వచనంలో రాయబారులు అని చెప్పుకొని వేషాలు వేసుకొని పాత చిరిగిపోయిన బట్టలు వేసుకొని మరి ద్రాక్షరసాలు ఇవన్నీ కూడా పాత పాత చెప్పులు వేసుకొని వాళ్ళ దగ్గరికి వచ్చి, అయ్యా మరి మాతో ఒప్పందం చేయండి, మాతో ఒక నిబంధన చేయండి, మమ్మల్ని నాశనం చేయమని, మేము మీతోటే ఉంటాం, మీ దగ్గర పనులుగా అన్న చేస్తాం అని చెప్పి బ్రతిమలాడితే యెహోషువ నిజమే అని ఒప్పేసుకున్నాడు. మరి ఆ రోజు నుంచి కదా వారు ఇశ్రాయేలీలు ఎవరితో ఉంటున్నారంటే మరి ఆ యొక్క ఈ గిబియోనీలు ఇశ్రాయేల్ తోటే ఉంటున్నారు కదా. కాబట్టి గిబియోను పట్టణాలు 17 వచనాలు, 9వ అధ్యాయం 17 వచనాల్లో యెహోషువలో కెఫెరా, బెయేరోతు, కిర్యత్యారీము మనం చూసాం కదా, బెయేరోతు కూడా. సో మరి అటువంటి పట్టణాల్లో వీళ్ళు ఉంటుంటే ఈ యొక్క సౌలు ఏం చేశాడండి? ప్రమాణం చేశారు కదా, ఎవరైనా ఒకటే. ఇప్పుడు యెహోషువ ప్రమాణం చేశాడు, ఖచ్చితంగా ఆ ప్రమాణాన్ని తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా సరే, మరి సౌలు రాజు అయినా ఆ తర్వాత దావీదైనా ఎవరైనా అది పాటించాల్సిందే. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారు మనం చూస్తున్నాం 2వ సమూయేలు 21వ అధ్యాయంలో మరి గిబియోనీయుల మీదకి వెళ్ళాడు, వాళ్ళందరిని చంపడం ప్రారంభించారు. దానివల్ల ఇప్పుడు కరువు వచ్చింది. కరువు కంపల్సరీ, కాకపోతే కొంచెం లేట్ అయింది. శిక్ష కంపల్సరీ, కాకపోతే కొన్నిసార్లు లేట్ అవుద్ది. కొన్నిసార్లు ఏంటంటే మనం తప్పు చేసినా కూడా శిక్ష రావట్లేదు, ఏం కాదులే అనుకుంటాం. ఇంకొక విషయం చెప్పనా, అది ఒకవేళ మీ కాలంలో రాకపోతే ఎవరి కాలంలో వస్తుంది తెలుసా? మీ తర్వాత తరంలో వస్తుంది. మీ పిల్లలంటే మీకు ఇష్టం కదా, కానీ వాళ్ళు పాడైపోతారు కదా, వాళ్ళు చాలా నష్టపోతారు. ఏంటబ్బా రూట్ కాజ్ ఎక్కడా అని ఆలోచన చేస్తే తల్లిదండ్రులు చేసిన పాపం. మరి దేవుడు అవకాశం ఇస్తాడు, మాట వినరు కదా, చివరికి ఆ శిక్ష మన పిల్లల మీద కూడా రావచ్చు. ఇప్పుడు సౌలు జీవితంలో అదే జరిగింది.
కాబట్టి ఎప్పుడైనా సరే ఏదైనా ఉందంటే వెంటనే పాపం చేసిన వెంటనే మనలో పశ్చాత్తాపం వచ్చి దేవునితో సమాధాన పడాలి, ఒప్పుకొని విడిచిపెట్టాలి, అలా వదిలేయకూడదు. మరి ఇప్పుడు తర్వాతి కాలంలో వస్తే మరి దావీదు ఏం చేశాడు తెలుసా? గిబియోనీయులు పిలిపించాడు. మీకేం చేయాలి నేను? మీరు యెహోవా స్వాస్థ్యాన్ని దీవించేటట్లు ఆ దోషానికి, సౌలు చేసిన దోషానికి నేనేం చేయాలి అన్నారు. 4వ వచనంలో మరి గిబియోనీయులు ఒకటే మాట చెప్పారు, సౌలు అతని ఇంటి వాళ్ళు చేసిన దానికి మరి ప్రాయశ్చిత్తం వెండి బంగారాలు ఇచ్చినా ఎంత డబ్బులు ఇచ్చినా జరగదు. ఇశ్రాయేల్లో మరి అందరినీ లేకపోతే వాళ్ళ వీళ్ళని చంపేయమని మేము కోరుకోము. మేము ఒక్కటే కోరుకుంటాం, ఏంటంటే మాకు శత్రువులైనటువంటి వాళ్ళు ఎవరంటే సౌలు కుటుంబం. కాబట్టి ఆ సౌలు కుటుంబంలో ఇదిగో మరి మాకు 7 మందిని అప్పగించండి అని అడిగారు. దానికి దావీదు కూడా ఒప్పుకున్నాడు. సరే, మరి యెహోవా ఏర్పరచుకున్నటువంటి సౌలు గిబియా పట్టణంలో యెహోవా సన్నిధిలో మేము వారిని ఉరితీస్తాం అని చెప్పి రాజుతో మనవి చేస్తే రాజు కూడా ఒప్పుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నాడంటే వాళ్ళు అడిగింది 7 మంది, కానీ ఎంతమంది సఫర్ అవుతున్నారండి? ఎన్ని లక్షల మంది. కాబట్టి దావీదు ఇశ్రాయేలు క్షేమం చూశాడు. దావీదు మరి దేవుని చిత్తాన్ని తెలుసుకొని మరి దాని యొక్క సొల్యూషన్ కూడా పొందుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో మరి నీ కరువుకి, ఒకవేళ నీ కరువు ఏదైనా కావచ్చు, దానికి కారణం ఏంటో ఒక్కసారి దేవుని దగ్గర అడిగి అది దేవుని దగ్గర ఒప్పుకున్నట్లయితే, దాన్ని ప్రాయశ్చిత్తం నువ్వు చేయగలిగినట్లయితే తప్పకుండా దేవుడు మరలా క్షమించి మరలా పోగొట్టుకున్న ఆశీర్వాదాన్ని ఆత్మీయంగా శారీరకంగా అనుగ్రహిస్తాడు.